హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి? ఎండలు మండిపోతున్నాయి కదా. ఇటువంటి ఎండల్లో బయటికి వెళ్లకుండా ఇంటి పట్టునే కూర్చుని హ్యాపీగా ఇచ్చే స్టోరీస్ రోజు చదువుతూ వింటూ ఎలా ఉన్నాయో మీ కామెంట్స్ తెలియజేస్తే మాకు కూడా హ్యాపీగా ఉంటుంది కదా. ఈరోజు ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ 20 ఎలా ఉందో చూద్దామా? ఆ గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ కాల్తో అయోమయంలో పడ్డ ప్రవీణ్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆధారం దొరికే ఒక్క ఛాన్స్ కూడా మిస్ చేసుకోకూడదు అని ఆలోచించి ధైర్యంగా ముందడుగు వేశాడు. అందుకే ఫోన్ చేసిన వ్యక్తిని కలిసేందుకు బయలుదేరాడు. రా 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 ప్రవీణ్ రా, ఈ రోజుతో నీ ఆట పూర్తవుతుంది, వెయిటింగ్ here అని సరోజ నవ్వుతూ ఫోన్ పక్కన పడేస్తుంది. ముఖ్యమైన విషయం చెప్తాను అంటే ఎవరు ఏంటో కూడా ఆలోచించకుండా వస్తున్నావు కదా, ఈ క్వారీలోనే నీ బాడీ ఏకమవుతుంది. అసలు నీకు నాకు మధ్యలో ప్రేమ పగ రెండూ లేవు. అటువంటిది ఈ కేసులో నువ్వు ఇన్వాల్వ్ అయ్యి కావాలనే చావును కొని తెచ్చుకుంటున్నావు ప్రవీణ్ అంటూ కసిగా నవ్వుతూ ఎదురు చూస్తుంది సరోజ ప్రవీణ్ రాక కోసం. ఆ సమయంలోనే సరిగ్గా ఆకాష్ ఫోన్ చేయడంతో నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసింది సరోజ. హా ఆకాష్ గారు, మీరు చెప్పినట్టుగానే చేశాను. ప్రవీణ్ వస్తున్నాడు, కానీ ప్లాన్లో చిన్న చేంజ్. మీరు చెప్పినట్టు ప్రవీణ్ని దాచిపెట్టడం కాదు, ఈ లోకంలోనే లేకుండా చేస్తాను అంటూ కసిగా నవ్వింది సరోజ. నీకేమైనా పిచ్చి పట్టిందా సరోజ? ఇటువంటి సమయంలో ప్రవీణ్కి ఏమైనా జరిగిందంటే అది ఎంత పెద్ద కేసు అవుతుందో అని ఆలోచిస్తున్నావా? అసలు నీకు చెప్పాను చూడు, నన్ను అనుకోవాలి. ఈ విషయం కానీ ఎవరికైనా తెలిస్తే నిన్ను కాపాడడం దేవుడి తరం కూడా కాదు. తనేమీ ఆర్డినరీ పర్సన్ కాదు, పోలీస్ ఆఫీసర్. అందులోనూ మామూలు కానిస్టేబుల్ ఇన్స్పెక్టర్ కాదు, అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్. అది గుర్తుంది కదా? పిచ్చి పచ్చి పనులు చేయకు. 2 రోజులు ఆపితే చాలు. నీకు చేత కాదంటే చెప్పు, వేరే ఎవరినైనా వచ్చి ఆ పని చూసుకోమంటాను అన్నాడు ఆకాష్ కాస్త ఆవేశంగా. భయపడకండి ఆకాష్, నేను ఫుల్ ప్రిపరేషన్లోనే ఉన్నాను. తను ఇక్కడికి వస్తున్నట్టు కూడా ఎవ్వరికీ తెలియదు. ఒకసారి క్వారీలో కలిసిపోయిన వాడు బయటకు వచ్చే అవకాశమే లేదు కూడా. ఈ విషయం మూడో కంటికి తెలిసే అవకాశం కూడా లేదు. ఎవరి వల్ల తెలుస్తుంది బయటకు? అయితే మీ వల్ల లేదా నా వల్ల. మనిద్దరం చెప్పం కదా, ఇక ఎవరి వల్ల సాధ్యమవుతుంది ఈ విషయం బయట పెట్టేందుకు అంటూ కాస్త గర్వంగా చెప్పింది సరోజ. జస్ట్ షటప్ సరోజ, నీకు మైండ్ బ్లాక్ అయింది. అసలు ఇప్పుడు ఆ ప్రవీణ్ని చంపడం వల్ల నీకేం ఉపయోగం? ఇప్పుడే చెప్తున్నాను, బాగా విను. ఇంతకు మించి కేసులో ఎక్కువ యాక్టివిటీస్ అయితే నేను ఇన్వాల్వ్ అవ్వను. I quit from the case, mind it అంటూ ఆవేశంగా కాస్త గట్టిగానే అరిచాడు ఆకాష్.
ఏంటి ఆకాష్ మరీ చిన్నపిల్లాడిలా? ఒక క్రిమినల్ లాయర్ అయ్యుండి ఇంత భయపడితే ఎలా? నేను పక్కా ప్లాన్తోనే చేస్తున్నాను. తను ఎవరికీ చెప్పకుండా సింగిల్గా వస్తున్నాడు కాబట్టి తను మళ్ళీ వెళ్ళే అవకాశం లేకుండా క్వారీలోనే ఆపేయటానికి అన్ని ఏర్పాట్లు చేశాను. మీరు రిలాక్స్గా ఉండండి అంది సరోజ చాలా కూల్గా. ఇకపోతే ఈ కేసులో నేను గెలుస్తాను ఓడుతాను అన్నది పక్కన పెడితే నేను చేయాలనుకున్నది చేస్తాను. అదే విషయం ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. అసలు ఒక మనిషి జీవితంలో తొలి ప్రేమ అంటే ఎలా ఉంటుందో, దాని అనుభూతి ఏంటో మీకు తెలియదు ఆకాష్. అటువంటి నా ప్రేమని నాకు దూరం చేసిన ఏ ఒక్కళ్ళు బ్రతకూడదు. అలాగే దానికి సహాయపడిన వాళ్ళు కూడా ఈ భూమి మీద ఉండడానికి నేను ఒప్పుకోను, ఒప్పుకోను. సరేనా, ఉంటాను, బాయ్ అని మరో మాట ఆకాష్ మాట్లాడేందుకు అవకాశం ఇవ్వకుండా ఫోన్ పెట్టేసింది సరోజ. ఏమైంది సరోజకి? ఎందుకు ఇంత ఆక్వర్డ్గా బిహేవ్ చేస్తుంది? ఇప్పుడు అక్కడ ఏం జరగబోతోందో? ప్రవీణ్ అసలు అక్కడికి రాకుండా ఉంటే బాగుంటుంది. ఏం అర్థం కావటం లేదు. వెంటనే ఆ ప్లేస్కి బయలుదేరి వెళ్ళాలి అనుకున్నాడు ఆకాష్. బైక్ మీద బయలుదేరి వెళ్ళబోతూ మళ్ళీ ఏదో అనుమానం వచ్చి పోలీస్ జీప్లో వెళ్ళటమే శ్రేయస్కరం అనిపించింది ప్రవీణ్కి. ఏంటో ఈరోజు నా మనసంతా ఏదో కీడు శంకిస్తోంది. ఒక పోలీస్ ఆఫీసర్ని అయ్యుండి కూడా ఒంటరిగా వెళ్ళటానికి ఇంత భయపడుతున్నానెందుకు? మొదటిసారిగా ఏదో అలజడిగా అనిపిస్తోంది. నా మనసు ఎందుకు ఇలా అనిపిస్తోంది? సరే, ఏదైతే అదే అయింది, మొదట వెళ్తేనే కదా తెలిసేది అని గన్లో బుల్లెట్లు మరొకసారి చెక్ చేసుకుని ఒంటరిగా జీప్లో బయలుదేరాడు ప్రవీణ్. అన్నీ జాగ్రత్తగా చెక్ చేయండి. నేను అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే 10 నిమిషాల్లో పని పూర్తయిపోయి అందరం వెళ్ళిపోవచ్చు. ఏ మాత్రం తేడా వచ్చినా ఆ ప్రవీణ్ గాడు పులిలా మీద పడి ఒక్కొక్కరిని చంపేస్తాడు. భయపడకండి మేడం, మొత్తం మీరు చెప్పినట్టుగానే ప్లాన్ చేశాం. ఒకసారి రండి, ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను అంటూ ఆ రౌడీల్లో ఒకరు సరోజను తీసుకుని వెళ్ళి, ఇదిగోటి మేడం, ఇక్కడ వీలైనంత వరకు బండి ఆపి అతను రావాలి. అతను సరిగ్గా ఈ ఏరియాకి వచ్చేసరికి ఇలా నెట్ వచ్చి తన మీద పడుతుంది. దాంతో ఇక తనకి చేతులు కాళ్ళు ఆడించడానికి, కనీసం గన్ తీయడానికి కూడా సమయం దొరకదు. వెంటనే మన వాళ్ళు ఇద్దరు వచ్చి వెనకాల నుండి గట్టిగా పట్టుకుంటారు. ఇంతలో నేను ఇదిగో ఈ లారీలో కూర్చుని హుక్తో తన బాడీని పైకి లేపి గాల్లోనే అటువైపుకి విసిరేస్తాను. అక్కడ మన మెషిన్తో మట్టించేస్తాం. ఇక కాల్చడానికి ఎముకలు కూడా దొరకనంతగా నుజ్జు నుజ్జు అయిపోతుంది ఆ ఆఫీసర్ శరీరం అంటూ చిన్నపిల్లలకు పాఠం అర్థమయ్యేలా చెప్పినట్లు వివరంగా చెప్పాడు. అంతా బాగుంది, కాకపోతే వాడు చనిపోతున్న ముందు అసలు ఎందుకు చనిపోతున్నాడు, ఎవరి వల్ల చనిపోతున్నాడు అన్నది తెలుసుకుని చనిపోతే ఇంకా మజాగా ఉంటుంది కదా. గెలుపు ఓటమి మధ్య అయోమయం తీరిపోయి అసలు ఈ సరోజుతో ఎందుకు పెట్టుకున్నాన్రా భగవంతుడా అని కృంగిపోతూ వాడి ప్రాణాలు విడిచిపెట్టాలి.
అయితే ఏం చేయమంటారమ్మా? తన్ని అలా తాళ్లతో బంధించి స్తంభానికి కట్టేయమంటారా అంటూ ఆసక్తిగా అడిగాడు ఒక రౌడీ. వద్దురా, వాడు వలలోనే ఉండని. అయినా వేటాడడానికి వచ్చే పులి అలా వలలో చిక్కుకుంటే చూడ్డానికి ఎంత మజాగా ఉంటుందో తెలుసా? కాసేపు తనని అలా చూసి నేను వచ్చి వాడికి చెప్పవలసిన నాలుగు మంచి మాటలు చెప్పి తను ఇకపై వచ్చే జన్మలోనైనా నాలాంటి దాంతో పెట్టుకోకుండా హ్యాపీగా వాడికి అర్థమయ్యేలా చెప్పి తన మొహంలో కంగారు చూసి మరీ గుడ్ బై చెప్పి అప్పుడు దగ్గరుండి మిగతా పని కానిద్దాం అంటూ చెప్పింది సరోజ. అన్నీ సిద్ధంగా ఉన్నాయి, అతను ఇంకా రాడేంటమ్మా, అసలు వస్తారంటారా అంటూ విసుక్కుంటున్న రౌడీలు కాస్త సమయం గడిచిన తరువాత. తొందరపడ్డం ఎందుకర్రా, ఎలా అయినా రావాల్సిన వాడే, వచ్చిన తర్వాత ఈ భూమిని విడిచిపోవలసిన వాడే, వస్తాడు, వెయిట్ చేద్దాం, రాకుండా ఎక్కడికి పోతాడు? ఇప్పుడు నన్ను దోషిగా ఈ కేసులో నిరూపించడానికి ఎంత దూరమైనా వస్తాడు, ఎంత కష్టమైనా చేస్తాడు, అందుకే కదా ఇలా మన వలలో చిక్కుకోబోతున్నాడు అంటూ గట్టిగా నవ్వింది సరోజ. ప్రవీణ్ ఒంటరిగా బయటకు వెళ్ళాడు అన్న విషయం తెలుసుకున్న వనజ, ఏంటి ప్రవీణ్ ఒంటరిగా బయటకు వెళ్ళాడా? ఏంటి అంత పెద్ద పని తనకి, అది కూడా ఈ సమయంలో? పైగా తన బైక్ మీద కాకుండా పోలీస్ జీప్లో ఒంటరిగా వెళ్ళాడని కానిస్టేబుల్ చెప్పాడు. చూడబోతే తన ఫోన్ కూడా not reachable అని వస్తోంది. అసలు ప్రవీణ్ ఎక్కడికి వెళ్ళినట్లు, ఎందుకు ఒంటరిగా వెళ్ళినట్లు? ఒకవేళ తనకు ఎవరైనా హాని తలపెట్టుంటారా? నో, అలా కాకూడదు. దేవుడా, నాకెందుకు చాలా భయంగా ఉంది. తనని ఈ కేసు నుండి తప్పించడానికి ఎవరైనా చేసిన కుట్ర కాదు కదా? అలా అయితే ప్రవీణ్కి ఏమవుతుంది? ఇప్పుడు ఏం చేయాలి? అయినా ప్రస్తుతం పరిస్థితులు బాగోనప్పుడు తను ఎవరికీ చెప్పకుండా అలా ఒంటరిగా వెళ్ళడం ఏంటి? కనీసం తన ఫోన్ అయినా ట్రేస్లో పెట్టాలి కదా. ఓహ్ గాడ్, ఆలోచిస్తుంటే బుర్ర వేడెక్కిపోతుంది. పోనీ వెళ్ళి వెతుకుదామంటే ఎక్కడని వెతకాలి? తను అసలు ఎటువైపు వెళ్తున్నాడో, ఏ పనిపైన వెళ్తున్నాడో తెలిస్తేనే కదా. ఇక దేవుడి మీద భారం వేయడం తప్ప ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాను అంటూ కళ్ళు మూసుకుని దేవుడికి ప్రవీణ్కి ఏమీ కాకూడదు అని కోరుకుంటుంది వనజ. ఇంతలో ఫోన్ రింగ్ అవ్వడంతో చూసేసరికి అటువైపు నుండి విశ్వ. బావేంటి ఈ సమయంలో ఫోన్ చేశాడు? ఒకవేళ ప్రవీణ్ తన దగ్గరికి వెళ్ళాడేమో అని ఆతృతగా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది వనజ. వనజ, ఎక్కడున్నావు? ప్రవీణ్ గారితో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడదామని ఎన్నిసార్లు కాల్ చేసినా తన ఫోన్ కలవటం లేదు. నీకేమైనా తన గురించి తెలుస్తుందేమోనని కాల్ చేశాను అన్నాడు విశ్వ.
అంటే ప్రవీణ్ నీ దగ్గర కూడా రాలేదన్నమాట అని మనసులోనే అనుకుని, ఏంటి బావా అంత ఇంపార్టెంట్ విషయం, అసలు ఏం జరిగింది అంటూ కాస్త మెల్లగా అడిగింది వనజ. అది మనం ఇంటర్ చదివేటప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా వనజ, దానివల్ల విరూప చాలా రోజులు మానసికంగా కృంగిపోయి చాలా మనోవేదనకు కూడా గురైంది. ఆ తర్వాత తను మామూలు స్థితికి రావటానికి చాలా సమయమే పట్టింది. ఆ విషయం మొన్న ప్రవీణ్తో చెప్తామని, ఒకవేళ ఆ విషయం ఏమైనా ఈ కేసుకి రిలేటెడ్గా హెల్ప్ అవుతుందేమోనని అనిపించింది. నువ్వేమంటావు అన్నాడు విశ్వ. నిజమే బావా, నేను కూడా ఆ విషయం మర్చిపోయాను. కానీ ప్రస్తుతం తను ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. ఏదో ఫోన్ వస్తే ఒంటరిగా వెళ్ళాడని స్టేషన్లో చెప్పారు. కాబట్టి తను రాగానే నేను కాల్ చేయమని చెప్తాను, మనం ఒకసారి కలిసి మాట్లాడుకుందాం అని ఫోన్ పెట్టేసి మళ్ళీ ఆలోచనలో పడింది వనజ. అక్కడ ప్రవీణ్ ఎంతసేపటికి క్వారీ దగ్గరకు రాకపోవడంతో, మేడం ఎంత సమయం అయింది, ఇప్పటి వరకు ఆఫీసర్ సార్ రాలేదంటే ఒకవేళ మన ప్లాన్ అతనికి తెలిసిపోయిందేమో, ఇక ఇక్కడికి రారేమో అంటూ అయోమయంగా అడిగాడు ఒక రౌడీ. ఆగండర్రా, ఏం పనిలో ఉన్నాడో ఏమో, ఒకవేళ వస్తున్న దారిలో టైర్ ఏమైనా పంచర్ అయిందేమో, కాసేపు ఎదురు చూద్దాం, వస్తాడేమో. ఈ ప్లాన్ మిస్ అవ్వడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే తను పక్కాగా నా మాటలు నమ్మాడు అంటూ నమ్మకంగా చెప్పింది సరోజ. ఇంకా ఎంతసేపు మేడం, ఆల్రెడీ చీకటి కావస్తోంది. ఈ సమయంలో సహజంగా ఎవరు ఇటువైపు కూడా రారు. అయినా మీరు ఇంకొకసారి కాల్ చేయవలసింది, అలా అయితే తనకి నమ్మకం కుదిరేది కదా అన్నాడు ఒక రౌడీ. ఆల్రెడీ చాలాసార్లు ట్రై చేశానురా, తన ఫోన్ not reachable వస్తుంది, అంటే ఖచ్చితంగా తను బయలుదేరాడు. స్టేషన్కి కూడా కాల్ చేశాను, ప్రవీణ్ గారు లేరు, ఎక్కడికో ఒంటరిగా బయలుదేరి వెళ్ళారు అని చెప్పారు. అంటే ఖచ్చితంగా ఇక్కడికే బయలుదేరి ఉంటాడు. కానీ ఇంతవరకు రాలేదంటే ఏం జరిగిందో అని నాకు కూడా అర్థం కావటం లేదు అంటూ అయోమయంగా చెప్పింది సరోజ. సరే మేడం, ఇంకాసేపు ఎదురు చూద్దాం, తరువాత మాకు ఇంటికి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అయినా రాత్రప్పుడు ఇటువంటి పని చేయటం కష్టమే, నిశ్శబ్దంతో కూడా ఉంటుంది కదా, చిన్న శబ్దమైనా అందరికీ ఇట్టే తెలిసిపోతుంది. పైగా రాత్రి క్వారీ పని చేయాలంటే గవర్నమెంట్ పర్మిషన్ కూడా తీసుకోవాలి అంటూ మరొకసారి గుర్తు చేశాడు ఆ రౌడీ. చా, ప్లాన్ మొత్తం పక్కాగా రెడీ అయింది. ఇప్పుడు కానీ ఆ ప్రవీణ్ రాకపోతే చాలా పెద్ద అవకాశం చేజారినట్లే. అన్నీ అనుకున్నట్లే అవుతున్న తరుణంలో మధ్యలో ఈ ప్రవీణ్కి ఏమైందో ఏంటో, అసలు ఎందుకు రాలేదో కూడా అర్థం కావటం లేదు. సరే, కాసేపు చూసి పని పూర్తి చేసి వెళ్ళిపోదాం, టెన్షన్ పడకండి. లేట్ అయినందుకు పేమెంట్ కూడా ఎక్కువగానే ఇస్తాను, హ్యాపీగా రాత్రి బిర్యానీ పార్టీ చేసుకుందరు అంది సరోజ.
ఇంతలో అన్నోన్ నెంబర్ నుండి ఫోన్ రింగ్ కావడంతో ఎవరు చేసి ఉంటారు అని ఆలోచిస్తూ కాల్ లిఫ్ట్ చేస్తాడు విశ్వ. విశ్వ గారు, చాలా జాగ్రత్తగా వినండి అంటూ ఒక వాయిస్ ఏదో ఫోన్లో తనతో కాసేపు మాట్లాడి పెట్టేస్తారు. వెంటనే కంగారుగా విశ్వ వనజకు ఫోన్ చేశాడు. వనజ, నీతో కలిసి కాసేపు మాట్లాడాలి, అర్జెంటుగా నాతో రా అని ఆందోళనగా అనడంతో, ఏమైంది బావా, ప్రవీణ్ బాగానే ఉన్నాడు కదా అంటూ కంగారుగా అడిగింది వనజ. తన గురించి మాట్లాడడానికే ఫోన్ చేశాను వనజ, హాస్పిటల్లో ఉన్నాడు, టెన్షన్ పడకు, ముందు వెళ్ళి చూద్దాం, ఏమైందన్న విషయం నాకు కూడా పూర్తిగా తెలియదు అన్న విశ్వ మాటలతో కంగారు ఎక్కువైంది వనజలో. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్. మీ నివేదిత ఆదిత్య.